రాజశేఖర రెడ్డి గారి తనయ పిసిసి అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సిపిఐ సిపిఎం నాయకులు, కార్యకర్తలు, పెద్దలు విరివిగా వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సిపిఐ సిపిఆర్ రెడ్డి గారు బందరు పార్లమెంటులోని పెడన నియోజకవర్గానికి పెడన శాసనసభ అభ్యర్థి అయిన సిపిఐ సిపి
నా పెడన నియోజక ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి రాష్ట్రం రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజున గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పెడన నియోజకవర్గం అభివృద్ధి చేశారో అది తప్ప ఒక తట్ట మట్టి కూడా ఈ రోజున ఈ ప్రభుత్వం పెడన నియోజకవర్గంలో వేయలేదని ఘంటాపథంగా చెప్పగలను. మరి అదేవిధంగా ఈ రోజున షర్మిలక్క గారు ఈ రోజున ఇక్కడికి రావడానికి ఆంధ్ర రాష్ట్రంలో అరణ్యకాంతం అయిపోతుంది. నాన్నగారి కళ్ళ కన్నా రాష్ట్రం కాదు రాబందులు దానికి రావడం జరిగింది. ఈ రోజున గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆశించింది ఇది కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే నా కన్న తల్లి లాంటిది. ఎవరైతే ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళందరినీ నా గుండెని హత్తుకునేటట్టుగా ఈ నియోజకవర్గంలో చాలా మంది పక్క ఊరు నుంచి తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. మరి ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏ ఎమ్మెల్యేలైనా సరే, వెళ్ళిపోయిన వాళ్ళైనా సరే, ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ చేరిన నాయకులే, అవునా కదా? ఈ నియోజకవర్గం నుంచి మరి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న నాయకుల్ని ఆదరించిన ఈ పెడన నియోజకవర్గ ప్రజలు పక్కనే మచిలీపట్నం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న నన్ను ఆశీర్వదించారని నేను నమ్ముతున్నాను అక్క, నేను నమ్ముతున్నాను. అదేవిధంగా మరి ఈ రోజున షర్మిలక్క గారు మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గం పెద్ద పెద్ద పార్టీలు అని చెప్పుకున్న మరి జబ్బులు తలుచుకుంటే నాయకులందరూ మరి షర్మిలక్కను చూస్తే మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున పెడన నియోజకవర్గానికి వచ్చి మరి పెడన నియోజకవర్గాన్ని అభివృద్ధి గురించి రెండు నిమిషాల్లో అక్క పర్మిషన్ చెప్తారక్క. ఎందుకంటే మరి కృతజ్ఞ మండలం కానీ బంటుమిల్లి మండలం కానీ గత పది సంవత్సరాల నుంచి దొంగల దోపిడీ, చెరువులు కానివ్వండి, అలాగే అసైన్మెంట్ భూములు కానివ్వండి, అన్యాక్రాంతం అయిపోయి మొన్నటి దాకా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాకా అవి ప్రభుత్వ భూములు, అవునా కాదా? ఈ రోజు ఎవరి పేరు మీద ఉన్నాయి? ఈ రోజు ఎవరి పేరు మీద ఉన్నాయి? ఎస్, తీరా ఎవరైతే ఎంత చేతి మోచేతి నీళ్లు తాగుతున్నారో వారి పేరు మీద ఉన్నాయి. మరైతే పెడన పెడన మండలం, గూడూరు మండలం చూసుకుంటే మూడు మీటర్ల పర్మిషన్ తీసుకుని, మూడు మీటర్ల మైనింగ్ పర్మిషన్ తీసుకుని ముప్పై అడుగులు లోతు తవ్వే పరిస్థితుల్లో మైనింగ్ దోపిడీ జరుగుతుంది ఇక్కడ, అవునా కదా? ఆయన వందల వేల కోట్లు మైనింగ్ తో ఆస్తులు కూడబెట్టుకుని ఈ రోజున పక్కకి పారిపోయే పరిస్థితులు. మరి ఇక్కడ ఉన్న గతంలో ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ అందరూ కూడా ఈ రోజున పెడన నియోజకవర్గాన్ని అభివృద్ధిలో శూన్యం చేశారు. కానీ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మళ్ళీ వచ్చింది. ఖచ్చితంగా పెడన నియోజకవర్గానికి అండగా దండగా ఉంటానన్నారు ఖచ్చితంగా. అందుకే మేము బీసీ సంఘాలుగా, ఎస్సీ సంఘాలుగా ఉద్యమాలు చేస్తున్నా నాకు మరి బీ ఫామ్ ఇచ్చి ఆశీర్వదించారు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ పీఎం అయ్యే వరకు, షర్మిలక్క సీఎం అయ్యే వరకు మీరు వెంట ఉంటారని పెడన నియోజకవర్గ ప్రజలకు ప్రమాణం చేసి చెప్తున్నా. మరి ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. మరి చేనేత వర్గాలు అయితే కనుక ఇంకా నరేంద్ర మోడీ గారడీలో పడి అల్లాడిపోతున్నారు. అక్క, ఈ రాష్ట్రంలో పెడన నియోజకవర్గం చేనేత పెద్ద విభాగం, మరి గూడూరు కానివ్వండి, పోలవరం కానివ్వండి, అలాగే కప్పలదొడ్డి కానివ్వండి, ముప్పై వేల ఓట్లు ఉన్నటువంటి చేనేత విభాగాన్ని నాశనం చేసిన పరిస్థితి ఈ ప్రభుత్వం.
జిఎస్టి పేరుతో, రసాయనాలు రంగుల పేరుతో ఎయిటీన్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సిఏఎన్ఏ తీసుకొచ్చి, సిఆర్పిఎన్ తీసుకొచ్చి వీటన్నింటినీ ముస్లిం సోదరులకి, మైనార్టీ సోదరులు, అలాగే క్రిస్టియన్ వ్యవస్థని నాశనం చేయడానికి వాళ్ళు ఆల్రెడీ బిల్ పాస్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ఏకైక వ్యక్తి ఎన్ సిఆర్పి ఎన్ఆర్సీని వ్యతిరేకించిన ఏకైక నాయకుడు ఒకే ఒకడు రాహుల్ గాంధీ గారు. ఎన్ఆర్సీని వ్యతిరేకించింది ఒకే ఒక నాయకుడు రాహుల్ గాంధీ గారు. అలాంటి నాయకుడు గారు వస్తే కానీ మన ఆశలు బాధలు తీరవని నేను నమ్ముతున్నాను. మరి పెడన నియోజకవర్గంలో ఉన్న అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, నన్ను మీ బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ కొడుకుగా అనుకోండి. మీ కష్టాల్లో సుఖాల్లో నేను పాలు పంచుకుంటా. నన్ను ఆశీర్వదించండి. అక్క బీఫామ్ ఇచ్చింది, ఖచ్చితంగా మీ అన్నగా అండదండలుగా ఉంటానని అక్క సాక్షిగా మీకు ప్రమాణం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకున్నా. Thank you.